ప్రజెంట్ అయితే ప్రస్తుతం మహిళల గురించి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టయితే ఆ, సమాజంలో లైంగిక వేధింపులకు చాలా గురవుతున్నారు. ఉమ్, దీనిపైన ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ తీసుకుంటుంది, ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భారతదేశం అనేది వచ్చేసి మేల్ డామినేటింగ్ సొసైటీ ఇది. దాన్ని ఫస్ట్ అరికట్టాలి. దాన్ని ఎవరు చేయరు. ఏదో ఏమో అంటే ఇంట్లో మాత్రము వైఫ్లకు భయపడుతూ ఉంటారు తప్ప ఎవరు బయటకు వస్తారు నేను పెద్ద రాజాను రా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట గాని ఇంట్లో గాని ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వేది ఇచ్చేది నేర్చుకోండి. ఆఫ్టర్ దట్టే మీరు ఫస్ట్ ఈ రెస్పెక్ట్ అనేది అందరి ద్వారా ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా నేర్పించే విధానం అది ఉండాలి. ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ గా ఉండాలి అనేది. అది వదిలేసేసి లైంగికంగా అంటే ఇప్పుడు నువ్వు ఏ నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు, బయట పిల్లగాళ్ళు అది చేసి చేస్తున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఒక పిల్లవాడు ఇప్పుడు చిన్న పిల్ల మీద రేప్ జరుగుతుంది అంటే వాడు ఎలాంటి సిచ్యువేషన్ లో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది చూస్తున్నారు. ఇప్పుడు లిక్కర్ అమ్ముతున్నారు, డ్రగ్స్ అంటున్నారు, ఇవన్నీ ఎవరు? ప్రభుత్వమే కదా. ఇవన్నీ అరికట్టాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ప్రభుత్వానికి ఉంది. అది వదిలిపెట్టేసి నువ్వే వచ్చేసి లిక్కర్ అమ్ముతావు, రోడ్డు మీద పోతుంటే మళ్ళా వచ్చేసి ఊదు అని చెప్పి పెడుతున్నావు. మరి లిక్కర్ అమ్మకు, వాళ్ళు తాగరు కదా. ఒక రూల్స్ పెట్టు, ఆ రూల్స్ నువ్వు ఫాలో చేయకు, అమ్ముతావు నువ్వే, పట్టుకునేది నువ్వే, మళ్ళీ అన్ని నీ దగ్గరే ఉన్నాయి. మరి జనాలకు వచ్చేసి లిక్కరు అని చెప్పేసి ఏంటి డ్రగ్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది మారుతుంది, వాళ్ళు పోయి రేపులు చేస్తున్నారు. నువ్వు ఎక్కడ అరికట్టాలో అక్కడ అరికట్టాలి. చిన్న వయసు నుంచే పిల్లలకు నేర్పించాలి. ఆడ మగ పిల్లల్ని డిఫరెంట్ గా చేయడం కాదు, అందరూ సమానమే అని పెంచాలి. లైంగికంగా అంటే మరి ఇంత ఉన్నప్పుడు మరి మొన్న ఏంటిది కలకత్తా కేసు అంతగానం జరిగింది, ఏం చేశారు ప్రభుత్వాలు? మరి రోడ్డు మీద వాడు నేనే చేసినాను అంత ధైర్యంగా చెప్పినప్పుడు వాడిని తీసుకొచ్చి ఊరే అయిపోయిర్రు. ఏం చేసిర్రు? లేకపోతే ఇంకొకటి చేయపోతిరి. వాడు ఏ దేంతోనైతే విర్రవీగుతున్నాడో దాన్నే వచ్చేసి ఒక్క ఒక్కరు తప్పు చేసిర్రు అన్నప్పుడు మీకు టెస్టులు అయితే చాలా ఉన్నాయి, కానీ నార్కో టెస్ట్ అంటున్నారు, ఇంకేమో అంటున్నారు. నిజంగానే వాడే చేసిండా అనేది మీరు చూడండి, నిరూపించండి. మన ఏంటిది ఇంత డెవలప్ అయింది మన భారతదేశం అని చెప్పి చెప్తున్నారు మోడీ గారు. మరి ఇన్ని చిన్న విషయం ఒక నార్కో టెస్ట్ ఇంకేదో ఒకటి తీసుకురండి, తీసుకొచ్చేసి ప్రజలలో నిజ నిజంగా ఉన్నారా, అబ ఎవరైతే తప్పు చేసే వాళ్ళని శిక్షించడానికి ఇంకొకసారి భయపడాలి. ఇప్పుడు వాడి పోసేస్తే వాడు ఎందుకు ఇంకొకసారి ఇంకోటన్నా భయప భయపడతాడా, ఇంకొకసారి చేస్తాడా? మరి ఎందుకు చేయట్లేదు ఈ ప్రభుత్వాలు ఆడదాన్ని మరి ఇంత నాశనం చేస్తున్నప్పుడు? మరి ఎవరైతే చేసిన వాళ్ళు నేను చేసినా అని విర్రవీక్కుంటా రో రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నారు, మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు, వాడిని ఒక్కరిని తీసుకొచ్చేసి ఏంటిది బయట సౌదీలో చేయట్లేదా? అక్కడ ఎందుకు అంత తక్కువగా ఉంటున్నాయి? బయట కంట్రీలో ఎందుకు రేపులు జరగట్లేదు, ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి? అదే శిక్షించే విధానం అనేది మారాలి. ఈ ఈ శిక్ష గో ఇలా ఉంటుంది, శిక్ష ఈ ఈ విధంగా ఉంటది కాబట్టి ఒకటి మైండ్ లోకి వస్తది, అరే నాకు కూడా ఇదే పరిస్థితి వస్తది అనే ఒక భయం ఉండాలి. ఆ భయాన్ని క్రియేట్ చేసినప్పుడే మనుషులు వచ్చేసి, ఇప్పుడు దేవుడు అంటే ఎందుకు భయపడతారు మనుషులు? భయం ఉంటది, భక్తి ఉంటది. ఆ భక్తిని భయాన్ని తీసుకురావాలి. ఇంకొకటి చేయాలి అంటే అయ్యో నాకు ఈ పరిస్థితి వస్తది అనే దాంట్లో అప్పుడు చేస్తే ఆ లైంగిక వేధింపులు అనేవి తగ్గుతాయి.
ఆడవాళ్ళు అనేది దేవతలు అనేది మీరే చెప్పాలి. అది చెప్పినప్పుడే జరుగుతది. దాన్ని వదిలేసి మేము రక్షిస్తామని ఊరికే మాటల్లో చెప్పడం కాదు. ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. ఆఫ్టర్ that ఇంకేదైనా చేయొచ్చు. అదే ఇప్పుడు మొన్న ఈ మధ్యలో ఉమెన్ కమిషన్ అనే ఒక లేడీ మాట్లాడుతుండే మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే, స్కూళ్ళల్లో వచ్చేసి అమ్మాయిలకి పీరియడ్స్ రావట్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి అంత విధానంగా ఏం జరుగుతుంది అసలు? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? లేడీస్ ని ఈ విధంగా ఉంటున్నారు. ఇప్పటికే వచ్చేసి కొన్ని ప్రభుత్వాలు అంటే అంతకుముందు ఏంటి, అమ్మాయి పుడుతుంది అంటే అబార్షన్లు చేపించారు. అప్పటికే ఆల్రెడీ ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ అమ్మాయిలే ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయిలు ఉన్నారు. ఇప్పటికే తగ్గిపోయారు. ఇంకా కొన్ని రోజులైతే మీరు ఇదే విధంగా వస్తే ఒక లేడీ అనేది సూసైడ్ అటెంప్ట్లు జరుగుతున్నాయి, రేపులు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు. ఇవన్నీ భారతదేశంలో ఎక్కడ ఉండవు ఇంతగానో, మన భారతదేశంలోనే ఉంటాయి. ఫస్ట్ ప్లేస్ లో ఉంటది ఈ మర్డర్లు, మానభంగాలకి, ఆడవాళ్ళ మీద అత్యాచారాలకి మన మన భారతదేశంలో ఉంటది తప్ప వేరే ఏ దేశంలో ఇంతగా ఉండదు. మరి దాన్ని ఎందుకు ఖండించలేకపోతున్నారు? ఎందుకు ఇక్కడ మనుషులు లేరా? మరి దాన్ని ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారు? ఏ ప్రభుత్వం వచ్చినా గానీ